హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మీ అందరికీ కూడా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మామూలుగా ఇంకా మనము ఇంట్లో ఇట్లాంటి సీజన్ వచ్చిందంటే అప్పడాలు ఇలాంటివి ఏవైనా పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి వేస్తూ ఉంటాము, కొంచెం ఎక్కువగా వేసి పెడతా ఉంటాము. ఆ వేసి వేయకముందే ఈ వాతావరణం చల్లగా ఉండడం వల్ల తొందరగా మెత్తగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి అప్పడాలు అయితే ఇంకా మనం ఒక పక్క వేస్తుంటే ఇంకో పక్క ప్లేట్లో ఉండేటివన్నీ కూడా మెత్తగా అయిపోతాయి కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు వేయగానే మీరు అప్పడం ఏ సైజ్ అయితే ఉంటుందో ఆ సైజ్ బాక్స్లో పెట్టేసి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మంచిగా తినేసేయచ్చు. అస్సలు మెత్తగా పోవు అనమాట. మీరు గంట తర్వాత, 2 గంటల తర్వాత, ఒక రోజు తర్వాత తీసి చూసినా కూడా అవి ఇలాగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా తినేసేయచ్చు. మనము కావాలన్నప్పుడు అప్పటికప్పుడు వేపడం కాకుండా ఇలా వేపి పెట్టుకుంటే మనకి కొంచెం పని ఈజీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇంకా వానాకాలం స్టార్ట్ అయిపోయింది, వానలు వస్తూ ఉన్నాయి. ఈ నల్ల ఈగలతో పాటు దోమలు కూడా ఎక్కువైపోయాయి కదా. సో వీటన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్ చెప్పాలంటే, ఇలాగ మనం వాడే డస్ట్బిన్ ఇంట్లో కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది ఈ సీజన్లో, గాలి ఎంత ఎక్కువగా ఉండదు కాబట్టి. అట్లాంటప్పుడు డస్ట్బిన్ ఎప్పటికప్పుడు నీట్గా వాష్ చేసుకుంటూ తర్వాత అలా అది పూర్తిగా ఆరబెట్టుకోవాలి. అలాగే తడి మీదనే మనం మళ్ళీ చెత్త వేయకూడదు. అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత అడుగున ఒక ఇలా న్యూస్ పేపర్ కానీ మామూలు పేపర్ కానీ ఏదైనా వేసుకొని దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళని స్మాష్ చేసి వేసుకోండి. డస్ట్బిన్ పూర్తిగా ఆరిపోయి ఉండాలి, దాంట్లో ఒక న్యూస్ పేపర్ వేయాలి. ఎందుకంటే మనం ఏదైనా చెత్త వేసినప్పుడు కవర్లలోనే వేస్తాము, కాకపోతే ఆ కవర్లో నుంచి లీక్ అయిన వాటర్ ఏదన్నా ఉంది అంటే అడుగున అలాగే నిలబడిపోయి అది స్మెల్ బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా న్యూస్ పేపర్ పెట్టామంటే ఏదైనా కొంచెం డ్రాప్స్గా లీక్ అయినా కూడా అది పీల్ చేసుకుంటుంది అనమాట. ఇలాగ మనం వేసిన చెత్త అంతా కూడా అది లోపల ఉండిపోతుంది కదా. సో స్మెల్ అనేది బయటికి రాకుండా కవర్ నిండగానే ఇలాగా మొత్తం కట్టేసేయండి, కవర్ని ఓపెన్లో ఉండకుండా. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉండే ఇండ్లలో ప్రాబ్లం ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది పిల్లలకి వచ్చే క్యాండీస్ బాక్స్ కానీ లేదంటే స్వీట్ వస్తూ ఉంటాయి కదా. సో వీటిని అయితే మనం ఎక్కువగా రీయూజ్ చేయము, అంటే ఫుడ్ ఐటమ్స్కి ఎక్కువ యూజ్ చేసుకోము కదా. సో మనకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా హ్యాండ్ రైటింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా ఒక బాక్స్ తీసుకొని దాంట్లోకి కాటన్ పెట్టేసేయండి. కాటన్ లేకపోతే మామూలుగా మెన్స్ షర్ట్స్కి లోపల స్పాంజ్ వస్తుంది కదా, సో ఆ స్పాంజ్ని కూడా 2-3 వరుసలుగా కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత దీని మీద అయితే ఉజాలా బ్లూ వేసాను అనమాట. సో ఇలా వేసిన తర్వాత ఇంకొంచెం కాటన్ పైన వైపు పెట్టేసి ఇలా స్ప్రెడ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం వేసిన డ్రాప్స్ ఒకటేసారి ఒకటే దగ్గర ఎక్కువగా అంటుకోకుండా ఇలాగ స్ప్రెడ్ చేశాను అనమాట. మీరు అప్పటికప్పుడు యూజ్ చేయాలంటే ఇలా స్ప్రెడ్ చేయండి, లేదు మాకు ఇప్పుడే అవసరం లేదు అనుకుంటే ముందు వేసి పెట్టుకునే వాళ్ళైతే ఇంత స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదనమాట.
డైరెక్ట్ అంటుకుంటూ ఉంటుంది, అది లోపల కాటన్ అంతా తడిచిపోతుంది. మనకి ఇంక్ ప్యాడ్ వాడుతూ ఉండే వాళ్ళకి, రైటింగ్ రాసే వాళ్ళకి ఇంక్ ప్యాడ్తో అవసరం వస్తూ ఉంటుంది. అది లేని టైంలో ఇలా మీరు చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా కూడా పోతుంది అనమాట హ్యాండ్ వాష్ చేసుకుంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫంక్షన్స్, అకేషన్స్ ఏవైనా ఉన్నప్పుడు మనమైతే ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాము. స్టోన్ బ్యాంగిల్స్, డిజైన్ ఉండే బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇవేంటంటే కరెక్ట్ మెజర్తో చేపించుకుంటూ ఉంటాము, కొనుక్కుంటూ ఉంటాము. ఒక్కోసారి మనకి హ్యాండ్ కొంచెం లావ్ అయినప్పుడు ఇవి ఎక్కువ అనమాట. లేదు తడి చెయ్యి ఉన్నప్పుడు కూడా కొంచెం ఎక్కడానికి చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. గట్టిగా ఎక్కించామంటే బ్యాంగిల్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటా ఉంటుంది. ఇంకొక రెండు బ్యాంగిల్స్ పగిలినా కూడా మనం చేతి మీద వేసుకోలేము కదా, డిజైన్ అంతా మ్యాచింగ్ పోతుంది. సో దానికోసం అయితే సింపుల్ చిట్కా ఫాలో అవ్వండి, ఎంత ఈజీగా ఎక్కుతాయో మీరే చూడండి. గ్లౌజులు అయితే దాదాపు ఈ రోజుల్లో అందరి దగ్గర ఉంటా ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర గ్లౌజ్ లేకపోతే మనకి కూరగాయలకు వచ్చే కవర్స్ ఉంటాయి కదా, సో అదైనా యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి అసలు ఎంత సింపుల్గా చేతి మీద జారిపోతున్నాయి చూడండి. ఇందాకలా ఎక్కిస్తే రాలేదు కదా, కానీ అదే గ్లౌజ్ పెట్టి ఎక్కిస్తే మాత్రం చాలా సింపుల్గా వచ్చేస్తాయి చూడండి. ఇది ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గాజులు మనము ఇలా వేసుకునే తర్వాత ఇంట్లో పనులు ఏవైనా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఒకవేళ మన ఇంట్లోనే ఫంక్షన్స్ అయితే కనుక ఇంకా మనకి ఇవి వేసుకున్నా కూడా మనము పనులు అయితే గిన్నెలు కడగడము, వంట దగ్గర ఉండడము తప్పకుండా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇవి మనం స్టోన్ బ్యాంగిల్స్ ఇలాంటివి డిజైన్ బ్యాంగిల్స్ యూజ్ చేసినప్పుడు అవి ఇక వాటర్ అంతా పడడము, సోప్ అంటుకోవడము, లేదంటే హీట్కి స్టోన్స్ రాలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నిటికీ ఒకటే క్లియర్గా ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని చేతికి వేసేసుకోండి. ఇలా చేతికి వేయడం వల్ల గాజులు అనేవి కిందికి జరిగి రాకుండా ఉంటాయన్నమాట. కిందికి జరిగి రాకుండా ఉంటాయి. వాటర్ కూడా తొందరగా గాజుల మీద పడకుండా రబ్బర్ బ్యాండ్ మీద పడతా ఉంటాయి. ఒకవేళ మనం ఏదైనా వంట చేస్తూ ఉన్నా కూడా హీట్ తగలకుండా, గాజులకి హీట్ తగిలితే మనకు చేయి కూడా కాలుతుంది అనమాట. సో అది కూడా జరగకుండా ఉంటుంది. మనకు ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలవి టీ షర్ట్స్ ఉంటా ఉంటాయి కదా, ఇవి ఎంత ఫోల్డింగ్స్ పెట్టినా కూడా సెల్ఫ్లో ఫోల్డింగ్స్ అన్నీ పోతూ ఉంటాయి. వాళ్ళు ఒక షర్ట్ తీసుకున్నారంటే 10 షర్ట్లు కింద పడుతూ ఉంటాయి. మళ్ళీ గజిబిజిగా లోపలికి నెట్టేస్తారు. అవి ఫోల్డింగ్స్ అన్నీ లేకుండా ఎప్పుడు షెల్ఫ్ అంతా సర్దనట్టే ఉంటా ఉంటుంది అనమాట. నీట్గా ఉండదు. ఫోల్డింగ్స్ అన్నీ పోతే ఇంకేముంది, మనం పెట్టనట్టే ఉంటుంది. కాబట్టి ఈ folding ట్రై చేయండి. వాళ్ళు కింద మీద వేసినా కూడా folding పోకుండా ఉంటుంది. మీ షెల్ఫ్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళైనా కూడా ఇలా సైడ్గా ఇలా పెట్టేసుకుంటే చాలా స్పేస్ సేవింగ్ అవుతుంది. ఇలా సైడ్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే అడ్డం తిప్పేసి వీటిని పెట్టినా ఇది ఒకటే ఫోల్డింగ్తో ఉంది కాబట్టి ఎట్లా పెట్టుకున్నా కూడా మీకు చాలా బట్టలు తక్కువ స్పేస్లో పట్టే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఇలాగా మేము ఇంత చేసుకోలేము, సింపుల్గా ఎక్కువ బట్టలు ఉన్నాయి తొందరగా అయిపోవాలనుకుంటే ఇది సింపుల్ చిట్కా. ఇదైతే చాలా సింపుల్ చూడండి. ఇలాగా టీషర్ట్ని పట్టుకొని రివర్స్లో ఇలా అనేసి మీకు అర్థమవడం కోసం కొంచెం స్లో మోషన్లో పెట్టాను చూడండి. ఇలా వేసిన తర్వాత పైన షోల్డర్స్ దగ్గర పట్టుకొని దీన్ని ఇలా అన్నారంటే మీకు ఎంత చక్కటి ఐరన్ folding వచ్చేసింది చూడండి. ఐరన్ చేసిన తర్వాత వాళ్ళు ఎలా ఫోల్డ్ చేస్తారో అలాంటి folding వచ్చింది. ఇంత సింపుల్గా టీ షర్ట్స్ని అయితే ఫోల్డ్ చేయొచ్చు అనమాట.
ఇవి చిన్నపిల్లలు ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా ఎక్కువ బట్టలు, టీషర్ట్స్, నిక్కర్స్, ప్యాంట్లు ఎక్కువగా ఉంటా ఉంటాయి కాబట్టి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లలకైతే సాక్సులు 2-3 రకాలుగా ఉంటా ఉంటాయి కదా. సో ఇంకా ఇవన్నీ కూడా ఫోల్డ్ చేయాలంటే కొంచెం కష్టమే, ఒక్కొక్కటి మిస్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఒకటి మిస్ అయిపోయిందంటే ఇంకా మళ్ళీ కష్టమవుతూ ఉంటుంది. అది కొనక రావడమేమో కానీ ఆ రోజు వాళ్ళు పడే టెన్షన్ అంతా ఇంత కాదు దాన్ని వెతకడం కోసము. సో మీరు ఫోల్డ్ చేసేటప్పుడే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టారనంటే అది మిస్ అయ్యే ఛాన్సే ఉండదు, వాళ్ళు వెతుక్కోవాల్సిన పని ఉండదు, నీట్గా ఉంటాయి, ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉండవు అనమాట. దేని దానికి సపరేట్గా ఉంటాయి. మీరు ఫోల్డ్ చేసే టైంలోనే ఇలా పెట్టారంటే ఈ folding కాకుండా ఇంకొక folding కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి కింద ఉన్న సాక్స్ని ఇలా మిడిల్లో కనేసి రెండవ సాక్స్ని ఇలా పెట్టి దీన్ని రివర్స్లో ఇలా తిప్పుకున్నారు అంటే ఇది ఒక పాకెట్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా దీనికి మనము స్పెషల్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా పెట్టేసుకున్నామంటే ఎక్కడైనా కూడా సింపుల్గా ఉండిపోతాయి రెండు ఒకటే దగ్గరగా. ఇంకా మనకి పిల్లలకి మంచిగా ప్రోటీన్ అందాలన్నా, వాళ్ళు హెల్తీగా ఉండాలన్నా కూడా ఇలాంటివి అప్పుడప్పుడు పెట్టడం చాలా మంచిది. ఇంకా ఇప్పుడు వానలు పడే టైంలో అయితే సాయంత్రం టైంలో ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఆయిల్ ఫుడ్ని పూర్తిగా కంట్రోల్ చేయాలని అంటే కనుక ఇలాంటివి చేయడం వల్ల మనం ఆయిల్ ఫుడ్ తగ్గించిన వాళ్ళం అవుతాము, వాళ్ళకి హెల్తీగా ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఇవైతే ఈ రోజుల్లో చాలా వరకు అందరూ మానేశారు. సో ఇవి కొంచెము మరీ ఎక్కువ క్వాంటిటీ తీసుకోకుండా జస్ట్ ఒక కప్పు పెట్టేసి వాళ్ళకి మరీ హెవీగా పెట్టకుండా లైట్గా తిన్నామా లేదా అన్నట్టు పెట్టారని అంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఇలా ఒక 2 అవర్స్ పెసర్లు కానీ, శనగలు కానీ, ఉలవలు కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మంచి హెల్తీ అయ్యేటివి ఇలా నానబెట్టేసి నీట్గా వాష్ చేసుకొని తర్వాత దాంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక 2 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత పోపు వేసుకోవాలన్నమాట. పోపు లేకపోతే వాళ్ళంత తినడానికి ఇష్టపడరు. పోపులు ఏంటంటే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకున్నారు అంటే కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకొని ఇవి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవేంటంటే మనకి వాళ్ళకి తినడానికి మంచిగా స్పైసీగా తగులుతూ ఉంటాయి, బాగా ఇష్టంగా తింటారు వేడివేడిగా. మరి ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో చాలా యూజ్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.